కామారెడ్డి జిల్లా ఝాన్సీ లింగాపూర్ వాసి నర్సీగళ్ల దిలీప్ ఉపాధి నిమిత్తం హైదరాబాద్ వెళ్లి అక్కడ ప్రమాదవశాత్తు మరణించగా వారి కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉండడం గమనించిన లీల గ్రూప్ చైర్మన్ డాక్టర్ మోహన్ నాయక్ నిత్యావసర సరుకులు 25 కేజీల బియ్యము మరియు 5,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసి కుటుంబానికి ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ రామకృష్ణయ్య, ఉప సర్పంచ్ సాల్మన్ పోచయ్య, లింబాద్రి, నాగరాజు, సంజీవ్ మరియు గ్రామస్తులు, లీల గ్రూప్ సభ్యులు సురేష్ నాయక్ మరియు బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళిద్దరు పిల్లలు. ముగ్గురు, ముగ్గురు.
అమ్మమ్మ, వద్దు, వద్దు, వద్దమ్మా, వద్దు.
ఒక్కడే. వీళ్ళిద్దరు ఆడుతున్నారు.
ఈరోజు మా గ్రామంలో నర్సగల్ల బాలకృష్ణ అనే కొడుకు ప్రమాదవశాత్తు చెరువులో పడి చనిపోయిన సందర్భంలో వారి కుటుంబానికి ఆర్థిక పరిస్థితి తెలుసుకొని ఈ యొక్క లీలా సంస్థ గ్రూప్ చైర్మన్ అయినటువంటి ఈ యొక్క డాక్టర్ మోహన్ నాయక్ గారు వారికి చేయూతను అందించడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా మా ఊర్లో నిరుపేద కుటుంబమైనటువంటి తాటి భాగ్య వాళ్ళ తల్లి చనిపోయినప్పుడు కూడా ఆర్థిక సాయం చేయడం జరిగింది. అదేవిధంగా మేము కూడా అన్నగారిని ఈ యొక్క సోషల్ మీడియాలో, ఈ యొక్క గ్రూప్లలో చూస్తూ ఉన్నాం. ఈ యొక్క జిల్లా మొత్తం పర్యటిస్తూ నిరుపేద కుటుంబాలకు తన వంతు చేదోడు వాదోడుగా ఆ యొక్క కుటుంబాలను ఆదుకుంటూ సేవ చేస్తూ ఉన్నాడు. కాబట్టి అన్నగారికి కూడా ఆ భగవంతుడు ఇంకా ఇంకా ఎంతో సేవ చేసే విధంగా ఆరోగ్యం ఇస్తూ, అదేవిధంగా ఆర్థికంగా కూడా భగవంతుడు అతనికి సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. రెండోది.